మేయర్ స్రవంతి జయవర్ధన్ వెంటే ఉంటాం అంటూ జోరు వానను సైతం లెక్కచేయని గిరిజన యానాది నాయకులు, యానాది ప్రజలు మేయర్ స్రవంతి జయవర్ధన్ పై ప్రవేశపెట్టిన అవిశ్వాస తీర్మానాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ, జోరు వానను సైతం లెక్కచేయకుండా గిరిజన యానాది సమాజం ఈరోజు భారీ స్థాయిలో అంబేద్కర్ విగ్రహం వద్ద మానవహారంతో గిరిజన సంఘాల నాయకులు, గిరిజనులు నిరసన తెలియజేశారు. గిరిజన యానాది సమాజం మేయర్ స్రవంతిజయవర్ధన్ కి సంపూర్ణ మద్దతు పలికింది. నగరాభివృద్ధిలో ఆమె చూపిన పారదర్శకత, నాయకత్వాన్ని విస్మరించి చేస్తున్న అవిశ్వాస తీర్మానం పూర్తిగా రాజకీయ కుట్రేనని, ప్రజాస్వామ్య వ్యవస్థను దెబ్బతీయే ఇటువంటి చర్యలు ఎట్టి పరిస్థితులలోనూ సహించబోవని స్పష్టం చేశారు. గిరిజన యానాది సమాజం తరపున అవిశ్వాస తీర్మానం వెంటనే ఉపసంహరించాలి. ప్రజల్ని, వారి అభిమతాన్ని మించిన రాజకీయాలను మేము అంగీకరించము అని స్పష్టం చేశారు. గిరిజన ప్రజా సంఘాల తరఫున వేముల లక్ష్మి మాట్లాడుతూ, మా యానాది గిరిజన మహిళా నాయకురాలిపైనే ఈ కుట్ర ఎందుకు ఇంకా సంవత్సరకాలం పదవి మిగిలి ఉండగానే తొలగించాలన్న ఆవేశం ఎవరిది? మా జాతిని ఎవరూ చిన్నచూపు చూడలేరు, మా పౌరుషాన్ని ఎవరూ తొక్కలేరు. ఎన్నో కులాలు ఉన్నా వారికి ఇబ్బంది లేకుండా ఒక్క మా యానాది మేయర్ పైనే దాడి చేయడం ప్రజాస్వామ్య నైతికతకు విరుద్ధం. మా గిరిజనులపై అన్యాయం ఇక సహించము, చివరి వరకు పోరాడుతాము. యానాది యూత్ రాష్ట్ర పేరడైజేషన్ అధ్యక్షులు కుమ్మరగిరి వెంకట ప్రసాద్ మాట్లాడుతూ, మా యానాది జాతిపై అధికారంలో ఉన్న టిడిపి ప్రభుత్వం చిన్నచూపు చూపుతోంది. గతంలో కాంగ్రెస్ ఇచ్చిన పదవిని టిడిపి తీసేసింది. ఇప్పుడు నలభై ఏళ్ల తర్వాత వైఎస్సార్ ప్రభుత్వం ఇచ్చిన పదవిని కూడా మళ్లీ గద్దె దింపాలనడం మా జాతిపై ప్రత్యక్ష దాడి. రాష్ట్రవ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ గుర్తుపై గెలిచిన మేయర్లలో ఒక్క యానాది మహిళా నాయకురాలు అయిన స్రవంతినే ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? ఎన్నికల సమయంలో యానాదుల ఓటు కోసం వచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత మమ్మల్ని పక్కన పెట్టే పాలనను మేము అంగీకరించము. చంద్రబాబు నాయుడు మాటలు ఒకలా, చేతలు మరోలా, యానాదులకు ఇచ్చిన హామీలు ఎక్కడ అని నిలదీశారు. మేయర్ స్రవంతి జయవర్ధన్ పై ఉన్న అవిశ్వాస తీర్మానాన్ని తక్షణమే ఉపసంహరించాలని, యానాది గిరిజనులపై జరుగుతున్న వివక్షను ప్రభుత్వం వెంటనే ఆపాలి. మహిళా నాయకత్వం, ప్రజాస్వామ్య పరిరక్షణకు గౌరవం ఇవ్వాలి. గిరిజన యానాది సమాజం హెచ్చరిక చేశారు. మా యానాదులపై అన్యాయం ఆగకపోతే రాష్ట్రవ్యాప్తంగా ఉన్న ముప్పై ఐదు యానాది జాతులు ప్రతి జిల్లాలో భారీ నిరసనలు చేపడతాము. మా జాతిని కించపరిచిన ఏ పార్టీ కూడా ఇప్పటివరకు బాగుపడలేదు, ఇకపై కూడా బాగుపడదు. ఈ కార్యక్రమంలో గిరిజనుల సంక్షేమ సంఘం బిఎల్ శేఖర్, యానాదుల మహాకూటమి బాపట్ల వెంకటపతి, ముస్లిం మైనారిటీ హమైన్ సంఘం, యానాది యూత్ ఫెడరేషన్ చౌటూరి రమేష్, సీమాంధ్ర ఎంఆర్పీఎస్ పందిటి సుబ్బయ్య, గిరిజన సమైక్య సుధీర్, యానాది సమైక్య కొమరగిరి ప్రసాద్, బహుజన బేరీ గున్నం ప్రతాప్, పై సంఘాలు మరియు యువజన సంఘాలు, మహిళా సంఘాలు నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నా పేరు బత్తిన లక్ష్మణ్ శేఖరు, ఆంధ్రప్రదేశ్ గిరిజన సంక్షేమ సంఘం రాష్ట్ర కన్వీనర్గా పనిచేస్తున్నాను. గత కొంతకాలంగా నెల్లూరు నగర మేయర్ పోట్లూరు స్రవంతి గారిపై కుట్రపూరితమైన ధోరణితో కేవలం ఒకే ఒక్క శాసనసభ్యుడు అందరినీ ప్రలోభాలకు గురి చేసి మంచివారైనటువంటి మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారిని, ప్రజాసేవకుడు అయినటువంటి వేమిరెడ్డి పట్టాభిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు సారీ ఎంపీ గారిని, ఇట్లాంటి మంచి క్యారెక్టర్ ఉన్నటువంటి వాళ్ళని ప్రలోభం చేసి వాళ్ళకి అర్థం కాని పరిస్థితి చేసి ఈ మేయర్పై అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టడం మేము ఈరోజు గిరిజన, హరిజన, Muslim, minority, irrespective of politicals, there is no any party, అన్ని పార్టీలు కూడా ఈరోజు ముక్త కంఠంతో ఖండిస్తుంది. అయితే యావత్ ప్రజానీకానికి మేము తెలియజేసేది ఏంటంటే, నాలుగు సంవత్సరాల పాటు గమ్ముకున్నటువంటి ఈ నాయకులు ఒక సంవత్సరం పీరియడ్ ఉంటే ఇప్పుడేదో వాళ్ళకి ఏదో గైడ్ లైన్స్ వచ్చాయని, జీవో వచ్చిందని మేయర్ గారిని తొలగించాలంటున్నారు. మేము అడుగుతున్నాం సూటిగా వాళ్ళకి, అయ్యా ఈ జీవోలు ఈ జీవోలు ఇవన్నీ కూడా ఒక మేయర్గా కాదు, మిగతా ప్రజాప్రతినిధులు ఎవరినైనా కూడా ఇష్టం లేకపోతే ఎవరినైనా మార్చుకోవచ్చు. మరి మీరు ఎందుకు ఆ ధోరణి ఇతరుల పైన ప్రయోగించడం లేదు? మీరు ఎందుకని ఆ జీవోని ఇతరుల మీద ఎందుకు ఇంప్లిమెంట్ చేయటం లేదు? కేవలం ఒక యానాది మహిళ కాబట్టి, యానాదులు అంటే చీపు కాబట్టి వీళ్ళ మీదనే ప్రవేశపెట్టడం ఎంతవరకు న్యాయమో మాకు అర్థం కావడం లే. ఇక చూస్తే రాష్ట్ర వ్యాప్తం కంటే కూడా నెల్లూరు రూరల్ కాన్స్టిట్యున్సీలో జరిగినటువంటి ఈ పద్దెనిమిది నెలల్లో జరిగినటువంటి అరాచకాలు, ఒక పక్క గంజాయి ముఠ, ఒక పక్క రౌడీ షీటర్లు, ఒక పక్క మానభంగాలు, ఒక పక్క డెకాయిట్స్, ఒకటి డెకాయిట్ హత్యలు, ఏకంగా వాయిస్ మాట్లాడినటువంటి సర్వేపల్లి సోదరుడు మా ఎరుకుల సోదరుడు, అయ్యా ఈ తప్పయ్యా కూటమి ప్రభుత్వం చేయడం అంటే వాడికి పాపం మా వాడికి గొంతు కోసేశారు.
కాలనీ ఏరియాలో మా అబ్బాయి నిన్న మన పెంచలయ్య గారిని చూసాం, రాష్ట్ర వ్యాప్తంగా హల్చల్ చేస్తున్నటువంటి వార్త. ఆ అబ్బాయి మా ఇళ్ల మధ్యలో, మా ఎస్సీ ఎస్టీ బీసీ ఇళ్ల మధ్యలో గంజాయి అమ్మబాకండి రా బాబు అంటే వాడిని అడ్డంగా నరికేశారు. మరి దాని గురించి మాట్లాడితే ఒక పక్క శ్రీధర్ రెడ్డి గారు ఏమో మా వాళ్ళు కాదంటారు, ఓ పక్క వేరే వాళ్ళు మా వాళ్ళు కాదంటారు. మరి క్లుప్తంగా పరిశీలిస్తే మొట్టమొదట శ్రీధర్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీలో వచ్చినప్పుడు అప్పుడు నాటినటువంటి గంజాయి మొక్కలు ఈరోజు టీడీపీకి శ్రీధర్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అవి వటవృక్షాలుగా తయారైపోయి రాజ్యాల రాజ్యాలను, ఇళ్లను ఇళ్లను ధ్వంసం చేస్తుంటే ఈ కూటమి కూటమి నాయకులు చంద్రబాబు నాయుడు గారు, తర్వాత పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన లోకేష్ గారు మొద్దు నిద్ర పడుతూ దున్నపోతుపై వర్షం కురిసినట్టు ఉండడం ఎంతవరకు మేము ప్రశ్నిస్తున్నాం. అయితే కనీసం ఆ పెంచలే హత్య జరిగి దాదాపు నాలుగు రోజులు అవుతున్నా కనీసం ఎలాంటి ప్రకటన కూడా చేయలే, కనీసం సంతాపం కూడా తెలపలా. అక్కడక్కడ ఒక నాయుడు గారు ఒక యాక్సిడెంట్లో చనిపోతే ఆ కుటుంబాన్ని ఆదుకోవాలనే ఉద్దేశంతో దాదాపు యాభై అరవై కోట్లు ఖర్చు పెట్టి వాళ్ళు సందర్శించడం, వాళ్ళు సంతాపం తెలపడం ఈ విధంగా ఉంది. అంటే టోటల్గా కూటమి ప్రభుత్వం మాకు అర్థమైంది ఏంటంటే గిరిజనులు, హరిజనులు, ముస్లిం మైనార్టీలు అంటే ఈ ప్రభుత్వానికి నచ్చట్లేదు అనుకున్నాం. మేము చూస్తున్నాం ఎంత దరిద్రంగా ఉందంటే రాష్ట్రంలో లేని ఎక్కడా లేని విధంగా నెల్లూరు మీరు చూడండి, కావాలంటే మీరు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తీసుకోండి, కావాలంటే మీరు సర్వేలు చేసుకోండి. రూరల్ కాన్స్టిట్యూన్సీలోనే కాన్స్టిట్యున్సీలోనే ఎందుకు ఇన్ని దాష్టికాలు జరుగుతున్నాయో మాకు అర్థం కావట్లా. అందులో భాగంగా మేయర్ని కూడా తొలగించాలని అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టడంలో నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి గారి పాత్ర ప్రముఖంగా ఉందని చెప్పేసి ఈ రోజు మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మేయర్ గారిని కొనసాగించాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. జై హింద్.
ప్రసాద్, నేను యానాదుల యూత్ ఫెడరేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. మా యానాది జాతి మీద ఈ అధికార పార్టీ ఏదైతే ఉందో ఇది చిన్న చూపే చూస్తూ ఉంది. కాబట్టి ఈ కోట్లూరు స్రవంతి గారిని గద్దె దించడం ఈ తెలుగుదేశం ప్రభుత్వానికే కూడింది. గతంలో నలభై ఏళ్ల క్రితం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మాకు పదవిస్తే మళ్ళీ అదే తెలుగుదేశం పార్టీ మళ్ళా దించింది. ఇప్పుడు కూడా నలభై సంవత్సరాల తర్వాత కూడా వైఎస్ఆర్ పార్టీకి పదవిస్తే టీడీపీ ప్రభుత్వం దించుతుంది. సో మీ ఉన్న మేయర్లో ఎవరు కూడా వైఎస్ఆర్ పార్టీ నుంచి గెలిచిన వాళ్ళు లేరా? ఇవాళ ఏదో టీడీపీ గెలిచిందని టీడీపీ కండువా కప్పుకొని ఈమె దించడం ఏమైనా సబాబుకుందా? చంద్రబాబు నాయుడు గారు, నీకు దండం పెట్టి చెబుతా ఉన్నాం, మా యానాదుల్లో నూటికో కోటికో రిజర్వేషన్ పదంగా పద పదవులు వస్తాయి. ఆ పదవులు మీరు అర్ధంతరంగా దించేసి మా యానాది జాతిని ఓటు బ్యాంకుగా చూస్తున్నారే కానీ రాజకీయంగా బలోపేతం చేయట్లేదు. కాబట్టి మీరు మాటల వరకే కానీ చేతలు ఏది చూపించట్లా.
ఇది కనుక మీరు ఈ పదవి ఈ పదవి స్రవంతి గారిని కొనసాగించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో ఉద్యమిస్తాము. యానాదులు ఉన్న జాతులు ముప్పై ఐదు కులాల్లో కూడా ఎక్కువ జాతి యానాదులే ప్రతి జిల్లాలో ఉన్నారు. ప్రతి జిల్లాకు కూడా మీ ఆఫీస్ దాకా సెగ వస్తుంది. మీకు మా పార్టీ మా యానాదులు ఎవరైనా కించపరిచిన వాళ్ళు ఎక్కడ కూడా ఏ పార్టీ కూడా జయకొట్టింది లేదు, మొత్తం భూస్థాపితం అవుతుంది. ఇది గుర్తుపెట్టుకోవాలని నేను విన్నవించుకుంటున్నాను.
నెల్లూరు నగరం విఆర్సి సెంటర్ వద్ద ప్రజా సంఘాల కలయికతో మతాలు అతీతంగా ఈరోజు ఏదైతే నెల్లూరు ప్రథమ పౌరురాలు మేయర్ స్రవంతి గారిని పదవి కాలం ఉన్నా కూడా ఆయన తొలగించేదానికి చేస్తున్న కుట్ర ఇది చాలా దుర్మార్గమైన విషయం. ఎందుకంటే ఏదైతే గతంలో కార్పొరేటర్లు వారు అందరూ వైఎస్ఆర్ పార్టీ యొక్క సింబల్ మీద గెలిచి మరి ఈరోజు ఒక స్రవంతి గారిని మేయర్ లాగా ఎన్నుకున్న తర్వాత ఆమె పదవి కాలం మొత్తం కొనసాగించాలి. ఈరోజు రాజకీయ కుట్రతో ఒక మహిళను అన్యాయంగా ఆమె పదవి కాలం ఉన్నా కూడా ఆమెను తొలగించడం ఇది చాలా బాధాకరం. కావున ప్రజలందరూ ఈ విషయాన్ని గమనిస్తున్నారు. ఏదైతే పాలకులు చేస్తున్న ఈ కుట్రని ప్రజలందరూ గమనిస్తున్నారు. ఇది చాలా దుర్మార్గమైన విషయం. మీరు ఏదైతే రాజకీయంగా ఆమెని గద్దె దించాలని మీరు చేస్తున్న ప్రయత్నం ఇది చాలా చాలా అరాచకమైన చర్య. కావున తక్షణమే ప్రజలందరూ కోరుతున్నారు, రాజకీయాలు మతీత మతాలకు అతీతంగా మీరు వెంటనే మీ యొక్క చర్యను వెనక్కి తీసుకొని ఏదైతే స్రవంతి గారు మేయర్ లాగా ఉన్నారో ఆమెని కొనసాగించాలని.
బాపట్ల వెంకటపతి, గిరిజన ఐక్యవేదిక రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మరియు యానాది సంఘాల మహాకూటమి రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు నెల్లూరు నగరంలో మరి మరి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల వర్గాలకి రిజర్వేషన్ ప్రదాత అయినటువంటి మరి పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఈరోజు మరి పూలమాల వేసి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ఏదైతే ఎస్టీ, ఎస్సీ, బీసీ మైనార్టీ ప్రజా సంఘాలన్నీ కూడా మరి ఈరోజు తరలి రావడం జరిగింది. నెల్లూరు నగరంలో గత నెల రెండు నెలలుగా నెల్లూరు నగర మేయర్ అయినటువంటి శ్రీమతి పోట్లూరు స్రవంతి జయవర్ధన్ అవిశ్వాస తీర్మానంపై ఏదైతే ఈ జిల్లాలో నెల్లూరు రూరల్లో జరుగుతున్నటువంటి ఏదే రాజకీయ కుట్రపూరితంగా మరి నెల్లూరు నగర మేయర్ని ఈరోజు అవిశ్వాస తీర్మానం పెట్టి అర్ధాంతరంగా దించేయడం అనేది ఏమమైన చర్య. దీన్ని ఈరోజు మరి గిరిజన సంఘాలు, అదేవిధంగా దళిత సంఘాలు, బీసీ సంఘాలు, మైనారిటీ సంఘాలన్నీ కూడా కలిసి ఈరోజు ఇక్కడ అంబేద్కర్ ప్రాంగణంలో ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇది చాలా అన్యాయం. భారత రాజ్యాంగంలో మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు పొందుపరిచిన ఏదైతే ఉందో రాజ్యాంగబద్ధంగా వచ్చినటువంటి రిజర్వేషన్ ఫలాలు పూర్తి స్థాయిలో కొనసాగించకుండా అర్ధాంతరంగా మధ్యలోనే పదవి కొనసాగించకుండా దించేయటం అనేది చాలా దుర్మార్గం. ఇది ఈనాటి విషయం కాదు. గతంలో కూడా ఇలాగనే గిరిజనుల పైన కొన్ని లేనిపోని అభాండాలు వేసి అర్ధాంతరంగా దించినటువంటి సందర్భాలు ఉన్నాయి. మరలా ఈరోజు అలాంటి దుస్థితి ఈ జిల్లాలో కొనసాగటం చాలా అన్యాయం. దీనిపైన తీవ్రంగా గిరిజన సంఘాలు మరి ప్రజా సంఘాలన్నీ కూడా మూకుమ్మడిగా ఖండిస్తా ఉన్నాం. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అలాగే IT శాఖ మంత్రులు మరియు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి అయినటువంటి నారా లోకేష్ గారు ఈ విషయంలో మరి పునఃపరిశీలించి ఏదైతే ఈ జిల్లాలో నెల్లూరు నగర మేయర్ అయినటువంటి శ్రీమతి పోట్లూరు స్రవంతి జయవర్ధన్పై పెట్టినటువంటి అవిశ్వాస తీర్మానాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పి, గిరిజనులకు న్యాయం చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మరి గిరిజన ప్రజా సంఘాల ద్వారా మరి డిమాండ్ చేస్తా ఉన్నాం.
నేను గిరిజన సంఘంలో మహిళా లీడర్గా పనిచేస్తున్నాను. మా జాతికి అన్యాయం జరుగుతుందని ప్రతి కుటుంబానికి అన్యాయం జరిగినట్టే. ఇది మా జాతికి జరిగినప్పుడు మా కుటుంబానికి జరిగినట్టే. సెవెంత్ మేడం ఇంకా సంవత్సరం ఉన్నప్పుడు ఇప్పుడే ఎందుకు తొలగిస్తున్నారు? దేనికి తొలగిస్తున్నారు? మీలో ఏం కుట్రతనం కలిగి తొలగిస్తున్నారు? ఆమె అనేది కూడా ఇంకా ఒక సంవత్సరం ఉండాలి. ఎంతో మంది పొలాలు ఉన్నారు, వాళ్ళందరూ తొలగించకుండా మా జాతిలో ఎందుకు తొలగిస్తున్నారు? మా జాతి అంటే మీకు పడదా? మా యానాది అంటే మీకు పడరా? ఎందుకు పడదు మీకు? మేమేం అడగలేమనా? మేమేం చేయలేమనా? మా జాతి ఏంటో మేము ఇప్పుడు చూపిస్తాము. ప్రతి గ్రామం వాళ్ళందరూ వచ్చి మేమందరం నిలబడి మా కుటుంబ మా జాతి జాతిని నిలబెట్టుకుంటామని కోరుకుంటున్నాం.